మానవుడు తన రాతను తానే తిరిగి రాసుకుంటున్నాడు. ఏంటది? మళ్ళీ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు ఎత్తాలి అని కోరుకుంటున్నాడు. ఇందులో ఏ ఒక్కడి యందు అనురాగం కానీ ద్వేషం కానీ లేదు నారదా. నా దృష్టిలో చీమైనా మనిషి అయినా సమానమే. అందులో ఉన్నది జీవుడే, అక్కడ ఉన్నది ప్రాణే, ఇక్కడ ఉన్నది ప్రాణే అని చెప్పి నారదుడికి శ్రీ మహావిష్ణువు చెబితే ఆ విషయాలన్నీ విన్నటువంటి నారదుడు, అయ్యా స్వామి, మానవ జన్మ ఇంత గొప్పదని తెలుసుకొని మరి ఎలా స్వామి ఈ భూమి మీద మానవుడు సత్యము అడుగంటే అసత్యము అధికము పెంపాయి, ధర్మ ప్రవర్తన ఏమి లేదు ఈ ధరణి యందు చూడా. ఆ విధంగా సత్యం అనేది లేకుండా బ్రతుకుతున్నారు. కళ్ళు నల్ల మందు సార ఘనముగ గ్రోలుచును, అన్నలు అనజులు మాత పితృలను భేదము లేదికను. ఈ విధంగా గడుపుతున్నారు నాయన అని చెప్పి నారదుడు చెప్పి, మరి మానవులు ఏ విధంగా రక్షించాలి? కలిపురుషుని మాయలో భ్రమలో పడి మానవుడు చేస్తున్నాడు కదా, ఈ మానవుడికి ఒక్క అవకాశమైనా ఇవ్వండి. మానవ జన్మ ఒక అవకాశం ఇచ్చారు, కానీ మానవుడు అర్థం చేసుకోవట్లా. ఇంకొక అవకాశం ఇవ్వండి స్వామి, మానవుడు మానవుడిగా మార్చడానికి మారడానికి ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్తే అప్పుడు ఆ స్వామి చెప్పాడు, నాయన ఇది త్రిమూర్తుల యొక్క అనుగ్రహం ఉంటేనే అవకాశం లభిస్తుంది. ఆ త్రిమూర్తులు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. మరి భూమి మీద బ్రహ్మదేవుని దగ్గరికి పోయి అభిషేకం చేయొచ్చా మనం? బ్రహ్మదేవుడికి యజ్ఞం చేయొచ్చా? బ్రహ్మదేవుని గుడి కట్టొచ్చా? అవకాశం లేదుగా. ఎందుకంటే ఆయనకి శాపం ఉంది కనుక బ్రహ్మకి పూజ లేదు. విష్ణుమూర్తికి మన ఈ సంస్కృతిలో మన సనాతన సాంప్రదాయంలో ఉన్న ఆచారాలు ఎన్ని? మూడు. ఒకటి శైవం, అంటే శివుణ్ణి ఆరాధిస్తాం. రెండు వైష్ణవం, వెంకటేశ్వర స్వామి కానీ, రాముడే కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, బాలాజీ అని ఎన్ని రకాల పేర్లు పెట్టుకున్నా ఉన్నది రెండు. రెండవది ఏంది? వైష్ణవం. ఒకటి శివుడు, రాజేశ్వరుడైనా మల్లేశ్వరుడైనా శివుడైనా ఉన్నది శైవం, రెండు వైష్ణవం. మూడవది ఏంటి? శాక్తేయము, శక్తి ఆరాధన, అమ్మవారి ఆరాధన. అమ్మ, ఏ అమ్మైనా కానీ అమ్మ, బాలమ్మ అయినా, లక్ష్మీదేవి అయినా, లలిత అయినా, రాజేశ్వరి అయినా, భ్రమరాంబ అయినా, మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి, చండీదేవి, ఏ అమ్మవారి పేరు పెట్టుకున్నా, ఉప్పలమ్మ, బాలమ్మ, ఎల్లమ్మ అని మనం ఎన్ని పేర్లు పెట్టుకొని పిలిచినా ఆరాధన మాత్రం అంబ, అమ్మ. అమ్మ అంటేనే శక్తి. ఈ యొక్క మూడు ఆచారాలతో మాత్రం కూడుకొని ఉన్నది మన సనాతన ధర్మం.
హైందవ సంస్కృతిలో మనం ఆచరించే ధర్మాలు మూడు: శైవం, వైష్ణవం, శాక్తేయం. మరి ఈ మూడు సాంప్రదాయాలతో కొనసాగుతున్నటువంటి మానవుని జీవన పరిణామ క్రమంలో మానవుడు ఉద్ధరింపబడడానికి ఎలా అని చెప్పి ఆ యొక్క నారదుడు అడిగితే అప్పుడు చెప్పాడు ఏమని, త్రిమూర్తులు కలిస్తే ఒక రూపం ఏర్పడ్డది. ఆ నాలుగవ రూపమే సత్యనారాయణ స్వామి. సత్యనారాయణ స్వామి వారికి ఆ సత్యదేవుని గనక పూజిస్తే త్రిమూర్తులను పూజించినటువంటి ఫలితం లభిస్తుంది నారద.
జై.
కనుక ఏ మానవుడైనా సరే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి నలుగురిని పిలిచి భోజనం పెడితే ఆ యొక్క భోజనం అన్నదానం జరిగి తన గర్భపాత దోషాలు, పూర్వజన్మ దోషాలన్నీ కూడా తొలగి వచ్చేటువంటి జన్మకి పూర్వజన్మ దోషాలే కాకుండా వచ్చేటువంటి సద్గతులను సంపాదించుకునేటువంటి అవకాశం ఒక్క సత్యవ్రతంలో మాత్రమే ఉన్నది అని చెప్పాడు. ఆ మాటలు విన్న నారదుడు లేచి కరములు జోడించి శిరస్సు వంచి ప్రార్థించి, స్వామి, మరి ఆ సత్యవ్రతం అని పేరు మీరు చెప్తున్నారు, నేను వింటున్నాను. మరి ఆ వ్రతం ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి, వ్రతం ఏంటి, విధానం ఏంటి అని చెప్పి అడిగితే, నాయన నారద మహామౌనీంద్ర, ఈ సత్యవ్రతాన్ని తన స్వగృహమందు కానీ, దేవాలయమందు కానీ, నదీ తీర ప్రాంతమందు కానీ, వటవృక్షం అంటే ఏంటి? వటవృక్షం అంటే మర్రి చెట్టు కిందనైనా సరే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును. అంటే చివరికి ఇల్లు లేదు, మరి నేనేం చేయాలి, నాకు బంగ్లా లేదు, నేనేం చేయాలి, ఇంట్లో అలికి ముగ్గు పెట్టలేము, ఏం చేయాలి, ఇల్లు గుర్తుంది ఏం చేయాలి అనేటువంటి కుంటి సాకులు చెప్పకుండా సర్వాంతర్యామి సర్వము నేను వ్యాపించి ఉన్నాను, ఎక్కడ చేస్తే అక్కడ నేను ఉన్నానని చెప్పి వటవృక్షం మర్రి చెట్టు కిందనైనా సరే వ్రతం చేయవచ్చు. ఎప్పుడు చేయాలి? దశమి అందు కానీ, ఏకాదశి కానీ, పౌర్ణమి తిథి అందు కానీ, పండుగ పర్వదిన వేరులో కానీ, వివాహ ఉపనయన గృహప్రవేశాది సమస్త శుభకార్యముల యందు కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చును. ఏ దంపతులైతే వ్రతం చేస్తామని సంకల్పం చేసుకున్నారో వారు ప్రాతకాలమున బ్రాహ్మీ ముహూర్తములో లేచి శుచిర్భూతులై గృహమంతా కూడా శుద్ధిగా ఉంచుకొని ఆ శ్రీమన్నారాయణ సత్యదేవుని వ్రతమండపాన్ని అరటి కొమ్మల చేత అలంకరించి ఆ స్వామివారి వ్రతాన్ని ముందుగా గణపతి, నవగ్రహ, దిక్పాలక, పంచలోక పాలక దేవతలను పూజించి స్వామికి పంచామృత అభిషేకం గావించి షోడశ ఉపచార పూజ గావించి ఆ స్వామివారికి కించిత్ నివేదన సమర్పించి షోడశ ఉపచార పూజ గావించి మహానివేద సమర్పించి వచ్చిన భక్తులందరికీ అన్న తీర్థ ప్రసాదము అన్న ప్రసాదము జరిపిస్తే ఆ గృహంలో సాక్షాత్తు నేనుంటాను అని వైకుంఠములో శ్రీమన్నారాయణుడు నారద మహామౌనీంద్ర వారికి వివరించి చెప్పినటువంటి ప్రథమాధ్యాయం యొక్క సంపూర్ణ సారాంశం. సత్యనారాయణ స్వామి వారికి.
జై.